Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉండాలంటే పాతకాలపు దిబ్బ రొట్టె రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలపు వంట అండి. ఇలాంటి ఒక్క రొట్టె వేసుకుంటే ఇంటిల్ల పాది సరిపోతుందండి. తక్కువ సమయంలోనే ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత రుచికరంగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకటి చేసుకుంటే చాలండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ సమయంలో ఈజీగా చేసుకునే ఈ దిబ్బ రొట్టెను ఎలా చేయాలో తయారు చేసే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా ఇక్కడ మనం దిబ్బ రొట్టె కోసము ఇడ్లీ బ్యాటర్ని రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను మినపగుళ్ళు ఒక కప్పు తీసుకోవాలండి. అదే కప్పుతో పావు కప్పు సగ్గు బియ్యం తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి తిరిగి మళ్ళీ దాంట్లో వాటర్ వేసుకొని మనం ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. దీనికి ఎక్కువసేపు నానబెట్టే అవసరం ఉండదండి. ఇలా మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మరొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మినపగుళ్ళకు మనం ఇక్కడ రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. సన్నగా ఉండే ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ తీసుకోవడం వల్ల మనకు చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇడ్లీలైనా లేదంటే ఇలా దిబ్బ రొట్టె చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. రెండున్నర కప్పులు తీసుకోవాలండి. కొలతలు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చూడండి. ఒక కప్పు మినపగుళ్ళు, పావు కప్పు సగ్గు బియ్యం, హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. అన్ని కొలతలు ఒక గ్లాసు లేదంటే గిన్నెతో తీసుకోవాలి కొలుచుకొని. ఇలా రవ్వలో వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ ఆ వాటర్ తీసేసి తిరిగి దాంట్లో వాటర్ వేసుకోవాలండి. ఇలా మనం రవ్వను బాగా క్లీన్ చేసుకోవడానికి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఈ రవ్వ మనకు తెల్లగా అవుతుందండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసి మళ్ళీ దాంట్లో తిరిగి వాటర్ వేసుకొని ఈ రవ్వను కూడా మనం ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా రవ్వను బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పు ఇంకా రవ్వ కూడా బాగా నానిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా మనం మినపప్పును గ్రైండ్ చేసుకోవాలండి.
ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేస్తే మనకు బ్యాటర్ పల్చగా అయిపోతుందండి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఇడ్లీలైనా లేదా దిబ్బ రొట్టె అయినా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలండి. మినపప్పును చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిందో. ఇప్పుడు ఈ పప్పును మనం గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని మనం గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పప్పులను కూడా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం పిండిని గ్రైండ్ చేసుకొని అదే బౌల్లోకి తీసుకోవాలి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇలా పిండి మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం రవ్వను బాగా పిండేసి ఇలా అస్సలు వాటర్ లేకుండా ఇలా బాగా పిండి మనం రవ్వను మినపప్పు గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో వేసుకోవాలండి. ఇలా బాగా పిండుకోవాలి. ఎంత బాగా పిండితే మనకు వాటర్ అంతా లేకుండా ఉంటుందండి. అదే వాటర్ ఎక్కువైందనుకోండి పల్చగా అయిపోతుందండి బ్యాటర్ అయితే. ఇలా బాగా పిండేసి మొత్తం రవ్వను దీంట్లో వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకు ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మొత్తం రవ్వ పిండి వేసుకున్న తర్వాత ఇలా మనం స్పూన్తో మిక్స్ చేయొద్దండి. ఎప్పుడైనా ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ చేసినప్పుడు మనము చేత్తో మిక్స్ చేసుకోవాలండి. చేత్తో ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు పిండి అంత బాగా ఫర్మెంట్ అయ్యి ఇడ్లీలు, దోశలు ఏవైనా చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. పిండి బాగా ఫర్మెంట్ అయ్యి చూడండి, ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసినట్టు చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అంత సాఫ్ట్గా మృదువుగా చాలా బాగా వస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కింద మీద చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం కనీసం ఎనిమిది గంటల పాటైనా పిండిని పులియనివ్వాలండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పిండిని పులియడానికి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత బాగా పులిసిందో. చాలా బాగా పులుస్తుందండి పిండి. ఇలా చేత్తో మిక్స్ చేసుకోవడం వల్ల చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఒకటే డైరెక్షన్లో పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మన అవసరాన్ని బట్టి ఎంత కావాలో అంత పిండిని మనం వేరొక బౌల్లో తీసుకొని మిగతా పిండిని మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒక రెండు రోజుల పాటైనా ఇడ్లీలైనా లేదంటే దిబ్బ రొట్టె అయినా ఏదైనా పునుగులైనా వేసుకోవచ్చండి. దీంతో సరిపోయినంత పిండిని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మీకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండితో మీరు కావాలంటే ఇడ్లీలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ dibba rotti వేసి చూపిస్తున్నాను. dibba rotti కోసం ముందుగా ఇలా నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నాను కాబట్టి ఆయిల్ వేయట్లేదండి. అదే మీరు కడాయి తీసుకుంటే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేయాలండి. చుక్క నూనె వేయకుండా నేను ఇక్కడ చేస్తున్నాను, నాన్ స్టిక్లో ఉంది కాబట్టి. ఇలా మధ్యలో గ్లాస్ పెట్టి దాంట్లో వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత సైడ్లో నుంచి మనం బ్యాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మనం చాకుతో ఇలా లైట్గా కుచ్చితే మనకు తడి తగలలేదంటే బాగా ఉడికినట్టండి రొట్టె అయితే. కాస్త చల్లారిన తర్వాత మధ్యలో ఉన్న గ్లాస్ని తీసేసుకోవాలండి. కాస్త వేడిగానే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి చేతి మీద పడే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకే కాస్త చల్లారిన తర్వాత ఇలా మనం కిచెన్ టవల్తో పట్టుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ని కాస్త లూజ్గా చేయాలండి. కేక్ లాగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పైన ఇలా ప్లేట్ బొర్లించి టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇలా టర్న్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. దీన్ని మనం బెల్లం పాకంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ కర్రీతో సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందండి, చాలా బాగా వస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఇడ్లీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే కేక్ లాగా చాలా బాగుంటుందండి. ఎంత బాగా చక్కగా వచ్చింది చూడండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకోవాలి. కేక్ ముక్కలు అయితే ఎలా ఉంటాయో అలా కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవాలండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ పాతకాలపు వంటను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.